అంతర్జాతీయంగా పాకిస్తాన్ను ఏకాకిని చేసేందుకు దౌత్య యుద్ధాన్ని మొదలుపెట్టింది భారత్. పాక్ దుశ్చర్యలను ఎండగట్టేందుకు, భారత్ విధానాన్ని వివరించేందుకు అఖిలపక్ష ప్రతినిధి బృందాలు విదేశాలకు పయనమయ్యాయి. వివిధ పార్టీలకు చెందిన ఎంపీలు, మాజీ ఎంపీలతో ఏడు బృందాలను ఏర్పాటు చేసింది కేంద్రం. అంతర్జాతీయంగా పాకిస్తాన్ను ఏకాకిని చేసేందుకు దౌత్య యుద్ధాన్ని మొదలుపెట్టింది భారత్. పాక్ దుశ్చర్యలను ఎండగట్టేందుకు, భారత్ విధానాన్ని వివరించేందుకు అఖిలపక్ష ప్రతినిధి బృందాలు విదేశాలకు పయనమయ్యాయి. వివిధ పార్టీలకు చెందిన ఎంపీలు, మాజీ ఎంపీలతో ఏడు బృందాలను ఏర్పాటు చేసింది కేంద్రం. ఈ క్రమంలోనే Pakistan ఉగ్రవాదులను బయటపెట్టడానికి రష్యా చేరుకున్న భారత ప్రతినిధి బృందం విమానం రాజధాని Moscow మీదుగా చక్కర్లు కొట్టాల్సి వచ్చింది. డీఎంకే ఎంపీ Kanimozhi నేతృత్వంలోని ప్రతినిధి బృందం Moscow లోకి ప్రవేశించిన వెంటనే Ukraine డ్రోన్ దాడిని ప్రారంభించింది. Ukraine డ్రోన్ దాడి కారణంగా Moscow లోని అన్ని విమానాశ్రయాలలో విమానాల కదలికలు ఆగిపోయాయి. రష్యా తీసుకున్న ఈ నిర్ణయం కారణంగా భారత ప్రతినిధి బృందం విమానం చాలా నిమిషాల పాటు గాల్లో చక్కర్లు కొట్టాల్సి వచ్చింది. చివరికి గ్రీన్ సిగ్నల్ రావడంతో విమానం Moscow లో ల్యాండ్ అయింది. విమానం ల్యాండ్ అయిన తర్వాత ఎంపీలందరినీ Moscow లోని భారత రాయబారి వినయ్ కుమార్ ఘనంగా స్వాగతించారు. Pakistan లో పెంచి పోషిస్తున్న ఉగ్రవాదుల గురించి రష్యా ప్రభుత్వానికి, సీనియర్ ఎంపీలకు, అధికారులకు, నిపుణులకు సమాచారం అందించనున్నారు భారత ఎంపీల బృందం. రష్యాతో భారత్కు ఇప్పటికే అద్భుతమైన సంబంధాలు ఉన్నాయని Kanimozhi చెప్పారు. Pakistan ఉగ్రవాదులు ప్రపంచానికి ఎలా ముప్పుగా మారుతున్నారో రష్యాకు మేము చెబుతామన్నారు. రష్యా అధ్యక్షుడు Vladimir Putin ఇటీవల డొనాల్డ్ ట్రంప్తో జరిగిన సంభాషణలో మాట్లాడుతూ, వేరే దేశం నుండి ప్రభుత్వ ప్రతినిధి బృందం రష్యాను సందర్శించాలనుకున్నప్పుడల్లా Ukraine Moscow పై డ్రోన్ దాడిని ప్రారంభిస్తుందని వివరించారు. రష్యాను మిగతా ప్రపంచం నుండి దూరం చేయడానికి Ukraine ఉద్దేశపూర్వకంగా దాడి చేస్తోంది. ఈ భయం వల్ల ప్రజలు రష్యాకు రావడం మానేయాలని Ukraine భావిస్తోంది. అయితే Moscow లో భారత ఎంపీల ప్రతినిధి బృందం ప్రవేశించిన సమయంలో జరిగిన డ్రోన్ దాడిపై Ukraine ఎటువంటి స్పందన తెలియజేయలేదు. ఇదిలా ఉంటే Ukraine నుండి డ్రోన్ దాడులు జరుగుతాయనే భయంతో రష్యా మూడు విమానాశ్రయాలను మూసివేసిందని the Kyiv independent తెలిపింది. రష్యాపై Ukraine పెద్ద సంఖ్యలో డ్రోన్ దాడులు నిర్వహించిందని స్థానిక మీడియా పేర్కొంది. మే ఇరవై రెండున మాత్రమే రష్యా రెండు వందల యాభైకి పైగా Ukraine డ్రోన్లను కూల్చివేసింది. మరిన్ని అంతర్జాతీయ వార్తల కోసం ఇక్కడ క్లిక్ చేయండి.